Hi hello welcome to Sravs collections అండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మనకి ఇవైతే ఒక టూ శారీస్ షాంపిల్ కోసం టూ శారీస్ మనము రీస్టాక్ అనేది తెప్పించినాము, ఓకేనా. ఇవి మంచి హ్యాండ్లూమ్ కాంచీవరం, మంచి మంచి నేను బుక్ ఇది కూడా చూపిస్తాను మీకు. Handloom silk sari, handloom silk sari హ్యాండ్తో మనకి చేసినారు హ్యాండ్లూమ్, ఓకేనా. ఇది మనకి శారీ వచ్చి ఫైవ్ థౌజండ్ బయట ఉంది. మనకైతే రీజనబుల్ కాస్ట్ ఓన్లీ ఓన్లీ అంటే టూ డబల్ నైన్ రూపీస్లో వచ్చేస్తుంది. టూ థౌజండ్ నైంటీ నైన్, రెండు వేల రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు వచ్చేస్తుంది శారీ. మనకి ఆఫర్లో పెట్టిర్రండి ఇవి ఆఫర్ ఫైవ్ థౌజండ్ హ్యాండ్లూము ఒక టూ రీస్టాక్ అయింది. ఎవరికైనా కావాలంటే రెగ్జోనా రెగ్జోనా కలర్ ఇది, రెగ్జోనా మనకి చిన్న బార్డర్ వచ్చింది చూడండి, చిన్న స్మాల్ బార్డర్ ఇది, మరీ బిగ్ సైజ్ అయితే కాదు. రెండు సేమ్ బార్డర్స్ సేమ్, ఇవి బార్డర్స్ రెండు సేమే. ఇది చూడండి మనకి ఈ ఈ కలర్కి ఇది వచ్చేసింది ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి రెగ్జోనా రెగ్జోనా గ్రీన్, ఓకేనా. ఎంత బాగుంది చూడండి హ్యాండ్లూమ్. మనకి బ్లౌజ్ కూడా ఒక రేంజ్లో ఉందండి, బ్లౌజ్ అండ్ పళ్ళు చూడండి రెండు సేమ్ కాంబినేషన్. గోల్డ్ వచ్చేసింది, పీచ్ కలర్ గోల్డ్లో వచ్చేసింది, ఇదేమో ఆరెంజ్ కలర్, సేమ్ డిజైన్. దీనికి ఫ్లవర్ అనేది మారింది అంతే. చాలా బాగున్నాయి, సాఫ్ట్ అండి శారీస్ మాత్రము. ఇవి మనకి బయట మాత్రము మీరు మార్కెట్ ప్రైస్ ఎక్కడ చూసు ఇవి మాత్రం మనకు రానే రావు ఈ ప్రైస్లో. నేను చూపిస్తాను చూడండి బ్లౌజ్ ఎలా వచ్చిందో, ఎంత బాగుంది చూడండి శారీ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు, మనకి ఇది పళ్ళు వచ్చింది, బ్లౌజ్ పార్ట్ ఇది, బ్లౌజ్ ఇది. ఎంత సాఫ్ట్గా ఉంది శారీ, చాలా సాఫ్ట్గా ఉంది, ఓకేనా. ఎవరికైనా కావాలంటే బుకింగ్ చేసుకోండి. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మనకి అవైలబుల్, ఎంత రీజనబుల్ కాస్ట్లో వచ్చేసింది ఇది, ఓకే. చాలా రీజనబుల్లో వచ్చేసింది. ఫైవ్ థౌజండ్ శారీ ఆఫర్లో పెట్టిర్రు కాబట్టి నేను ఇవి రెండు టూ కలర్స్ తెప్పించిన, ఇంకా కావాలి అంటే తెప్ తెప్పిస్తాను. కలర్స్ కూడా కావాలి అన్నా కూడా ఇందులో, ఓకేనా. ఇప్పుడు మనకు అన్ని పండుగలు అవి వస్తు వస్తాయి. ఇంకా మనకి ఇదిగో ఇది కూడా సేమ్ బ్లౌజు, బ్లౌజు పళ్ళు సేమ్ దీనికి కూడా. ఇద్దరు సిస్టర్స్ ఉంటే తీసేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. సేమ్ బ్లౌజు పళ్ళు.
ఎంత సాఫ్ట్గా ఉంది, ఎంత వేరియేషన్ కూడా మనకి చిరాకు అనేది వెయ్యదు ఇంకా శారీ అట్లుంటుంది. ఓకేనా? ఈ టూ కలర్స్ అవైలబుల్. ఎవరికైనా కావాలంటే బుకింగ్ చేసుకోండి. ఫైవ్ థౌజండ్ హ్యాండ్లూమ్. హ్యాండ్లూమ్ అంటే మీకు అర్థమైపోవాలి, మనకి హ్యాండ్తో చేసిన హ్యాండ్లూమ్ అండి. ఓకేనా? ఇంత మంచి కలర్ కాంబినేషన్ అయితే దొరకదు ఇంకా. కాస్ట్ మంచి రీజనబుల్ కాస్ట్లో పెట్టినారు. ఆఫర్లో వచ్చేసినాయి శారీస్, ఆఫర్. ఓకేనా? ఇదిగో ఈ టూ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి.